కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు సగరపు ప్రసాద్ గారితో ఉన్నాము. అన్న నమస్తే, చెప్పండి అన్న. ఇప్పటికీ మీరు రాష్ట్రంలో ఉన్న అనేక రకాల లీడర్లతో పాటు అందరు కమ్యూనికేషన్లో ఉన్నారు కదా, ఇప్పుడు మనకి సూర్యాపేట మున్సిపాలిటీలో ఏ పార్టీ మున్సిపల్ చైర్మన్ పదవి దక్కించుకుంటుంది?
చాలా సంతోషకరం. ఈరోజు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనకు రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లో ప్రజలు రాజకీయాలతీతంగా బ్రహ్మరథం పడుతున్నారు. దానిలో భాగంగా ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా బీఆర్ఎస్ పార్టీ పతనం అయిపోయింది, బీజేపీ పార్టీ అడ్రస్ లేదు. ఇక్కడ సూర్యాపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తుంది. ఇక్కడ మేము 4వ వార్డులో దురాజ్పల్లి అంటే సూర్యాపేట మున్సిపాలిటీలో 4వ వార్డులో ఇక్కడ ఈరోజు మార్నింగ్ నుంచి ఇక్కడ ప్రచారం చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలుపు కోసం రఫియా బేగం గారి యొక్క హస్తం గుర్తుకు ఓటేయాలని చెప్పి ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. ఎక్కడ పోయినా ప్రజలు ఒకటే విషయం గుర్తు చేస్తున్నారు, మాకు ఆ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు ఉన్నాయి, ఇక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉండటం వల్లనే మాకు ఇక్కడ అన్యాయం జరుగుతుందని చెప్పేసి ప్రజలు మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అందులో భాగంగా సూర్యాపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎందుకు ఎగరేస్తుందంటే, గతంలో బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ చైర్మన్ ఉన్న ప్రకాష్ గారైనా, వాళ్ళ భార్య గారు, అదేవిధంగా మొన్న అన్నపూర్ణమ్మ గారు, ఇద్దరు మున్సిపల్ చైర్మన్లు ఈ నోటిఫికేషన్లో ఓట్ల కోసం వార్డులు తిరిగి నామినేషన్ వేసుకొని ప్రజలకు ఒక పిలుపునిచ్చి మేము పోటీలో ఉంటామని చెప్పి మళ్ళీ విత్డ్రా టైం వస్తారనే వాళ్ళు ఈరోజు చైర్మన్గా అనుభవం ఉన్న వాళ్ళు జగదీష్ రెడ్డి యొక్క మాటలు నమ్మలేక, జగదీష్ రెడ్డి ఈ నియోజకవర్గానికి ఏం చేయలేడు, ఈ మున్సిపాలిటీకి ఏం చేయడు అనే ఒక నమ్మకం లేక ఇద్దరు చైర్మన్ గతంలో పనిచేసినటువంటి అభ్యర్థులు ఈరోజు విత్డ్రా చేసుకోవడం జరిగింది. ఇదే ఉదాహరణ ఇంకేం కావాలి? సూర్యాపేట ప్రజలు ఒక ఆలోచనతో ఉన్నారు. 3 సార్లు ఎమ్మెల్యే గెలిపించాం, ఈ జగదీష్ రెడ్డి వల్ల జరిగింది ఏం లేదు. కానీ రేవంత్ రెడ్డి గారి పాలనలో మన జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు సూర్యాపేట నియోజకవర్గం బ్రహ్మాండంగా ముందుకు పోతున్నది. అన్ని వార్డులలో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. జగదీష్ రెడ్డి ఈ దెబ్బతోని కథం, ఆయన దుకాణం బంద్ అవుతుంది. ఆయన అసలు వాస్తవంగా అందుబాటులో ఉండట్లేడు, ప్రజల్ని పట్టించుకునే పరిస్థితి లేరు, అసలు ఆయన ఎమ్మెల్యే అనే ఆలోచనే లేదు. ఎందుకంటే గతంలో మంత్రిగా పనిచేసిండు, అదే ఊలో ఉన్నాడు. మొన్న ఒక మాట అంటున్నాడు ఆ రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని, ఈ దేశానికి మహాత్మా గాంధీ ఎట్లనో తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ తెచ్చిన జాతిపిత కేసీఆర్ అని చెప్పి మాజీ మంత్రి ప్రజెంట్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు మాట్లాడతారు. అయ్యా జగదీష్ రెడ్డి గారు, ఒక్కటి గుర్తు చేస్తున్నా మీకు, మహాత్మా గాంధీ గారికి కేసీఆర్ గారికి ఏమైనా పోలికనా? ఒక్కసారి ఆలోచన చేసుకో. నీకు రాజకీయ అనుభవం ఉన్నది, కానీ ఎందుకో ఈ మధ్యలో అతిమతి మాటలు లేకుండా అరాచక మాటలు మాట్లాడుతున్నావు. ఏంటంటే నీ ఆలోచన సూర్యాపేటలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేయాలని. ఆ జెండా ఎగిరేసే పరిస్థితి లేదు. ఎందుకంటే జనం ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారి పాలనకు పట్టం కడుతున్నారు. ఇక్కడ సూర్యాపేటలో సర్వోత్తమ రెడ్డి గారు, వేనారెడ్డి గారు, పోతు భాస్కర్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు అందరూ ముక్తకట్టంతో ఆల్రెడీ సూర్యాపేట మున్సిపల్ చైర్మన్ క్యాండిడేట్ని నిన్ననే మంత్రి గారు అనౌన్స్ చేయడం జరిగింది. మరి బీఆర్ఎస్ పార్టీకి ఇంతవరకు మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి లేడు. ఎక్కడ ముందుకు పోతావా జగదీష్ రెడ్డి గారు? ఒక ఆలోచన చేయి. గతంలో పనిచేసినావు కదా, ఈసారి వదిలే, ఎందుకు అనవసరంగా ప్రజల్ని ఇబ్బందులు పెడుతున్నామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
అన్న, మామూలుగా మన స్టేట్లో వైజ్గా మీరు మాట్లాడుతున్నారు కదా, రేవంత్ రెడ్డి నెంబర్ 1 పనిచేసిండు అది అంటారు కదా. ఇప్పుడు నెక్స్ట్ మన ఎలక్షన్లు వచ్చినాక మన స్టేట్కి కాబోయే సీఎం ఎవరై ఉంటారు?
ఈరోజు ముఖ్యమంత్రి గారు 2 సంవత్సరాలుగా 70,000 ఉద్యోగాలు వేశాడు. గతంలో నిరుద్యోగ సమస్య ఉండేది, ఉద్యోగాలు లేక విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. కేసీఆర్ గారికి రేవంత్ రెడ్డి గారికి రెండే ఉదాహరణలు. కేసీఆర్ గారేమో ఫామ్ హౌస్లో పండుకునేది, రేవంత్ రెడ్డి గారేమో ప్రజల కోసం ఆరాటపడుతున్నాడు. ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశం వెళ్ళినా, ఏ రాష్ట్రం పోయినా తెలంగాణ బాగుండాలి, తెలంగాణ ప్రజలు బాగుండాలనే ఆలోచన ఉన్నాడు, ముందు చూపు ఉన్నాడు. ఆయన లెక్క కేసీఆర్ లెక్క ఫామ్ హౌస్లో పండుకొని కుటుంబ పాలన చేసేవాడు కాదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం వేరు, కేసీఆర్ గారి ఆలోచన వేరు. కేసీఆర్ గారి ఆలోచన విధానమో కుటుంబాన్ని డెవలప్ చేసుకోవాలి, రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం ప్రజలు బాగుండాలి, ప్రజలు బాగుంటే నేను బాగుంటేనే కోరుకున్న వ్యక్తులు రేవంత్ రెడ్డి ఒకటి. కాబట్టి ఇంకా 10 ఏళ్ళు రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి ఉంటాడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది.
ఓకే, చూస్తున్నారు కానీ మరి ఇప్పుడు సూర్యాపేట మున్సిపాలిటీ చైర్మన్ అనేది ఎవరికి దక్కుతుందో చూడాలి. చూస్తున్న మన డబ్ల్యూఎస్ కోసం ఏటీవీ. Thank you.